హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక పాలైతే హీట్ చేశాను పిల్లల కోసం అని చెప్పేసి. మేమైతే ఎప్పుడైనా కూడా పాల ప్యాకెట్ పాలే తాగేవాళ్ళం. ఇక మొన్న స్మెల్ వస్తుంది అని చెప్పేసి నేను ఒక వీడియోలో అయితే మెన్షన్ చేశాను కదా. ఇక మా ఆయన అయితే హోటల్ దగ్గరికి పాలమ్మే వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గరనైతే తీసుకొచ్చారు. ఈ బాటిల్స్ అయితే తీసుకొచ్చారు. అంటే రెగ్యులర్గా పొయ్యండి అని చెప్పేసి అంటే అంత ఎల్లవు అని చెప్పేసి అన్నారంట. ఇక రోజు ఎవరో ఒకరు తీసుకోకపోతే ఇలా మాకైతే తీసుకొస్తున్నారు మా ఆయన అప్పుడప్పుడు. ఇప్పుడు ఒక టూ టైమ్స్ అలా తీసుకొచ్చారు. ఒక్క బాటిల్కి వచ్చేసి ఫార్టీ రూపీస్ అంట. ఎంత మంచిగా ఉన్నాయో పాలైతే, చిక్కగా ఉన్నాయి అసలు పాలు, బాగున్నాయి, స్మెల్ కూడా రావట్లేదు. ఇక అవి మన మన ఇంటి దగ్గర నుంచి వస్తాయి కాబట్టి, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పట్టుకొని వస్తారు కాబట్టి మంచిగా ఉన్నాయి పాలైతే. ఇక రెగ్యులర్గా పోతే తీసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాము. ఏమో చూడాలి రెగ్యులర్గా మరి పాలు వెళ్తాయి అంటే ఖచ్చితంగా. ఇది ఎంతనో హాఫ్ లీటరో హాఫ్ లీటర్ అనుకుంటా నాకు తెలిసి. హాఫ్ లీటర్ ఫార్టీ రూపీస్ అంటే హాఫ్ లీటరో ఎంతనో నాకు తెలియదు, కానీ ఈ బాటిల్ నిండానైతే వస్తున్నాయి పాలు, మంచిగా ఉంటున్నాయి. ఇక పిల్లలకైతే మనకు మన పాలు, మన బర్రె పాలు మనం ఈజీగా కనుక్కోవచ్చు. అంటే అవి ప్యూర్ ఆర్గానికా కాదా పాలు అనేది అయితే ఈజీగా తెలుసుకోవచ్చు. పాల మీద మీగడ వచ్చేస్తుంది మంచిగా మనకు నెయ్యిలాగా. పాలను ముట్టుకుంటేనే ఇలా స్టిక్కీ స్టిక్కీ స్టిక్కీగా ఏమంటారు ఆయిల్ ఆయిల్ లాగా వచ్చేస్తుంది అన్నట్టు మన పాలైతే, బర్రె పాలైతే. ఇక ప్యాకెట్ పాలు అట్లా రావు. మీగడ కూడా మంచిగా వస్తుంది. నేను కూడా మొన్న పాలు పెట్టుకునే తాగిన. ఇక ఊకే చాయ్ ఏం తాగాలి అని చెప్పేసి ఇప్పుడు కూడా పిల్లల కోసం అని వెయిట్ చేసిన. ఇక నేను కూడా పాలు పెట్టుకునే తాగుతా. స్నానాలు చేపించడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మా స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మా అమ్ముల తల్లికి పాలంటే చాలా అంటే చాలా ఇష్టం తనకు. ఇక ఎప్పుడైనా కూడా ఇంటికి వెళ్తే, విలేజ్కి వెళ్తే అప్పుడే తాగిపించేవాళ్ళం. ఇక్కడైతే ప్యాకెట్ ప్యాకెట్ పాలు కాబట్టి అసలు తాగించకపోయేదాన్ని. ఇక ఈరోజు వచ్చేసి ఇలా వేసాను ముగ్గు, అలా సింపుల్గా సింపుల్గా అయితే వేసేసాను.
పిల్లలకైతే పాలు పోసిన, నేను కూడా పాలు పెట్టుకున్నా. ఇక ఆశ్చర్యం అనిపిస్తుంది నాది నాకు, ఎప్పుడు టీ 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 అని చచ్చిపోయే నేను ఇవాళ పాలు తాగుతున్నా. ఇట్లనే రోజు వాళ్ళు పాలు పోస్తే మంచిగా డైలీ పాలు తాగుతా అని చెప్పేసి ఫిక్స్ అయిపోయినా నేను. ఇక ఫస్ట్ పాలు కాగబెట్టిన తర్వాత గ్లాస్ నిండా పోసుకున్నా. అయ్యో గ్లాస్ నిండా అయినా ఇంకొంచెం మరగబెట్టుకుందాం అని చెప్పేసి మరగబెట్టేసరికి గ్లాస్కు సగానికి అయినాయి. ఇట్లుంటుంది పనితనం మనది. అట్లా అంటే పాలు ఎక్కువసేపు మరుగుతూనే మంచిగా టేస్టీగా ఉంటాయి, మరగకపోతే మాత్రం ఇక అంతే సంగతి, ఎంత పాలు పాలు వచ్చేస్తాయి, వామిటింగ్ వచ్చేస్తుంది. అందుకనే పాలైనా టీ అయినా ఖచ్చితంగా కొంచెం ఎక్కువసేపు మరిగించుకుంటే బెటర్. అట్లా చేస్తా నేను, ఎక్కువసేపు మరిగిస్తా. ఇక ఈరోజు అయితే ఏం టిఫిన్ అయితే చేయలేదు. మా ఆయన నిన్న మార్కెట్కి వెళ్తే స్వీట్ కార్న్ కంకులు అయితే తీసుకొచ్చిర్రు. ఇవైతే రెండు ఒక ఫోర్ అలా తీసుకొచ్చిర్రు. ఇప్పుడైతే ఒక రెండు అయితే ఒలుస్తున్నా. ఒలిచి కొంచెం ఉప్పు కారం అలాగే కొంచెం ఆయిల్ వేసి మంచిగా వేయించి ఇక తిన్న తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఆల్రెడీ రైస్ అయితే పెట్టేసిన. ఇక తర్వాత మెల్లగా కర్రీ వండుతా. మా అమ్ముల తల్లికి స్వీట్ కార్న్ అంటే మస్తు అంటే మస్తు పిచ్చి, చిన్నుకు కూడా అంతే. ఇక్కడ చేతిలో పట్టుకొని వీళ్ళు తింటున్నారు.
తింటాను.
ఒలవడం కాదు, అబ్బో మా అమ్ముల తల్లి ఎప్పుడైనా తింటుంది, ఈ మధ్య ఏందో ఇల్లు ఎత్తుంది మా కుళ్ళ. గుడ్ గర్ల్ అమ్ముల తల్లి, గుడ్ గర్ల్. జుట్టు అంతా చూడండి ఎట్లా చేసుకున్నదో. అమ్ములు హాయ్ చెప్పురా. నువ్వు తించుతున్నావా? ఆహా, మా అమ్ముల తల్లి కూడా చెప్తుంది.
ఇగో మా మమ్మీకి పోల్చిస్తాను కంకులు ఊరండి.
స్వీట్ కార్న్ మక్కలు అయితే వేయించేసాను. నేనైతే కొంచెం కారం ఉప్పు వేసుకున్నాను, ఆయిల్ కారం ఉప్పు వేసి వేయించుకున్నాను. పిల్లలైతే కారం వద్దు అని చెప్పేసి అన్నారు. వాళ్ళ కోసం అయితే ఇక నార్మల్గా వే నార్మల్గానే వట్టిగా కొంచెం ఆయిల్ వేసి వేయించిన. అక్కడ కూర్చుండి తింటున్నారు. ఎక్కడ కూర్చున్నా ఇద్దరు ఒకటే కాడ కూర్చుంటారు, మళ్ళీ ఉంటారు ఉంటారు మళ్ళీ లొల్లి పెట్టుకుంటారు, కొట్టుకుంటారు ప్రతిరోజు ఇది. అగ్గో ఏయ్ చిన్న దెబ్బలు అయితే నీకు. ఇప్పుడే దొండకాయలు అయితే కట్ చేసుకున్నా. ఈ దొండకాయలు కట్ చేయడానికి నాకు చాలా అంటే చాలా టైం పట్టింది. ప్రజెంట్ టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. ఇవాళ లేట్ అయింది కొంచెం కర్రీ చేయడం అయితే. ఎప్పుడైనా కూడా పొద్దున్నే చేసేస్తా, ఇవాళ మాత్రం కొంచెం లేట్ అయింది. పిల్లలైతే ఆడుకుంటున్నారు బయట. మా ఓనర్ అంకుల్ వాళ్ళ బిడ్డ వాళ్ళ పిల్లలు, అంటే ఓనర్ అంకుల్ వాళ్ళ మన్మరాన్లు వాళ్ళ బిడ్డ వచ్చిర్రంట. టోటల్ ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. వాళ్ళకు నేను మాట్లాడేది అర్థమైతలేదు తెలుగు, వాళ్ళు మాట్లాడింది నాకు అర్థమైతలేదు, వాళ్ళు నేను మాట్లాడేది వాళ్ళకి అర్థమైతలేదు.
తెలుగు రాదట సరిగ్గా చెప్తున్నారు వాళ్ళే, తెలుగు రాదు కొంచెం కొంచెం వచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఇక వీడియో తీస్తే ఫీల్ అవుతారేమో అని చెప్పేసి నేనైతే వీడియో ఏం తీయలేదు. కానీ తెలుగు అయితే సరిగ్గా అయితే అర్థమవుతలేదు. మా చిన్నుతోని కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడతారు, మా చిన్నుకో అర్థమవుతలేదు. అట్లా ఎంతైనా కష్టమే, ఏదైనా కూడా నేర్చుకుంటేనే కొంచెం బెటర్. ఒక్కరు వచ్చేసి ఫిఫ్త్ క్లాస్ అంట, ఒక్కరు వచ్చేసి థర్డ్ క్లాస్ అంట. చిన్నపిల్లలే కానీ ఎంత బాగా మాట్లాడుతున్నారో ఇంగ్లీష్ అయితే. నాకు అనిపించింది వాళ్ళని చూస్తే మనకు కూడా ఇంగ్లీష్ వచ్చుంటే ఎంత బాగుండో అనిపించింది. మా చిన్న అంటున్నాడు వచ్చి, అక్క వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడతారు మమ్మీ, నాకేం అర్థమవుతలేదు మమ్మీ అంటాడు వచ్చి. కర్రీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పిల్లలకైతే అన్నం అయితే తినిపించాలి. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అలా అవుతుంది. ఇక ఈవినింగ్ టైంలో కూడా పాలైతే పెట్టాను పిల్లలకు నాకు. ఆఫ్టర్నూన్ అయితే ఇక అన్నం తినేసి పడుకున్నాము. పడుకొని లేసి పాలు పెట్టేసుకొని పాలైతే తాగేసినాము. ఇక మళ్ళీ మా ఆయన ఇప్పుడు వచ్చేటప్పుడు అయితే పాలైతే తీసుకొచ్చారు. ఈవినింగ్ ఇంటికి వచ్చేటప్పుడు పాలైతే తీసుకొని వచ్చారు. వేడి చేద్దామని చెప్పేసి ఇక తీసాను. ఈ పాలకు ఫార్టీ రూపీస్. ఎంత బాగున్నాయో పాలైతే బాగున్నాయి. పనంతా చేసేసాను, ఇల్లు వాకిలి ఊడ్చేసాను. ఇక బోళ్ళు కూడా తోమేసి స్టాండ్లో అయితే వేసేసాను. ఇక ఇప్పుడు పిల్లలకి స్నానం అయితే చేపించాలి. వాళ్ళకు స్నానం చేపించి మళ్ళీ అన్నం తినిపించి వాళ్ళని పడుకోబెట్టేసేయాలి. నిన్ననైతే కొంచెం కూల్ కూల్గా ఉండే వెదర్ అంతా కూడా. నిన్ననైతే ఓన్లీ పొద్దున్నే చేపించిన స్నానం. ఇక ఇవాళ కూల్గా లేదు, మంచిగా ఆడుకున్నారు బయట. సాయంత్రం పూట బయట మంచిగా ఆడుకున్నారు. ఇక స్నానం అయితే చేపించాలి. చల్లగా ఉంటే వెదర్ చల్లగా ఉంటే చేపియా, వెదర్ చల్లగా లేకపోతే మాత్రం ఖచ్చితంగా స్నానం అయితే చేపించుడే, ఇక అది తప్పదు. బోళ్ళు అన్నీ కూడా తోమి ఇక ఈ స్టాండ్లో అయితే వేసాను. పిల్లలు ఇద్దరికైతే స్నానం అయితే చేపించేశాను. వీళ్ళు చూడండి ఎట్లా కూర్చున్నారో, స్టూళ్ళ పైన చైర్స్ వేసుకొని కూర్చున్నారు. అట్లుంటుంది వీళ్ళతోటి ముచ్చట.